Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో ఒక మంచి హెల్దీ తోటకూర తాలింపుతో మీ ముందుకు వచ్చేసానండి. సో ఈ తోటకూర ఫ్రై తాలింపు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి సైడ్ డిష్గా కానీ లేదంటే చపాతీల్లో కానీ చాలా అంటే చాలా అదిరిపోయే కాంబినేషన్ అనొచ్చండి చపాతీకి అయితే బాగా. సో వేరే ఏ కర్రీస్ కూడా అవసరం ఉండదండి చపాతీలోకి, ఇది ఒక్కటి ఉంటే చాలండి. సో వీక్లీ వన్స్ ఇట్లా తినడం వలన హెల్త్కి కానీ కంటికి కానీ జుట్టుకు కానీ చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో చూడండి, మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను తోటకూరని ఇట్లా బాగా కట్ చేసేసుకుని దాని కాడలతో సహా ఇట్లా తుంచేసుకునేసి పక్కన పెట్టేసుకున్నానండి. దీన్ని 2-3 సార్లు బాగా నీళ్ళల్లో కడగాలండి. దీంట్లో ఉండే మట్టి మొత్తం పోయి ఇట్లా ఒక రంధ్రాలు ఉండే స్ట్రైనర్లో వేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, 3 నుండి 4 పచ్చిమిర్చి అండి. సో ఒక కడాయి తీసేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత నేను ఉల్లిపాయ ప్లస్ పచ్చిమిర్చి వేసేసినానండి. సో పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసే క్లిప్ మిస్ అయిందండి, సో సారీ. సో ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న ఆకుని మొత్తాన్ని వేసేసుకొని ఆకుకూర మొత్తాన్ని ఇట్లా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. సో మీకు పోపులో కావాలంటే నేను జస్ట్ ఆవాలు మాత్రమే యాడ్ చేశానండి. సో ఆవాలు అండ్ ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేశాను. మీకు కావాలంటే పచ్చిశనగపప్పు, మినపప్పు ఏదైనా మీరు హ్యాపీగా వేసేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అట్లా తినే వాళ్ళైతే అది కూడా వేసేసుకోవచ్చండి. ఇలా కుక్ అయ్యేటప్పుడు నాకు దగ్గర దగ్గరగా ఒక 10 మినిట్స్కి కొంచెం బాగా కుక్ అయిందండి. దాని తర్వాత నేను ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకునేసి బాగా కలుపుతున్నానండి. ముందే ఉప్పు వేద్దండి. సో ఆకుకూర ఒక 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత మాత్రమే ఉప్పు వేసుకోండి. సో ఇలా ఉప్పు కూడా వేసేసుకొనేసి బాగా కలుపుకోవాలండి. ఇలా దగ్గర ఉంటూ కలుపుకోవాలండి, ఎందుకంటే మనం ఆకుకూరలో ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయం కాబట్టి ఇట్లా కింద అడుగు అంటుతూ ఉంటుందండి. మీరు స్టవ్ మీద పెట్టేసుకొని పక్కకు వెళ్ళకూడదండి, కలుపుతూ ఉండాలి. సో మనకి దగ్గర దగ్గరగా 15 మినిట్స్లో హ్యాపీగా రెడీ అయిపోతుందండి. ఇట్లా చూడండి, మధ్యలో కొంచెము 15 మినిట్స్ తర్వాత నేను ఒక ఆకుకూరని పట్టుకొని కొంచెం చూసినానండి. సో కుక్ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడ food of life ఒక సీక్రెట్ తాలింపు పౌడర్ వేస్తున్నానండి. సో ఈ తాలింపు పౌడర్ రెసిపీ కావాలనుకుంటే మన ఛానల్లో దొండపండు తాలింపు ఆలూ ఫ్రై ఉందండి. సో దాంట్లో నేను ఈ పౌడర్ ఎలా చేస్తారనేది వివరంగా వీడియోలో ఉందండి. సో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. దాంతోపాటు ఉగ్గాని రెసిపీలో కూడా నేను చెప్పినానండి ఈ పౌడర్ ఎలా చేస్తారనేసి. సో అందుకని ఈరోజు ఈ వీడియోలో చూపించడం లేదండి నేను ఎలా చేసినాను అనేది ఈ పొడి. ఒకసారి ఆ వీడియోని మీరు విజిట్ చేసేయండి. అండ్ అంతే అండి. సో ఈ 3 టేబుల్ స్పూన్ ఆఫ్ పొడిని వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఎమ్మి ఎమ్మి తోటకూర ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. And thank you so much for watching this video.